ఉపాధ్యాయులకు టెట్ నిర్వహించండి. విద్యాశాఖ ముఖ్య కార్యదర్శికి టీఎస్యూటీఎఫ్ వినతి. ఎస్సీఈఆర్టీలో అక్రమ డిప్యుటేషన్లు రద్దు చేయాలన్న టీపీటీఎస్. ఉపాధ్యాయుల పదోన్నతులకు టెట్ తప్పనిసరిగా జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి స్పష్టం చేసిన నేపథ్యంలో వీలైనంత త్వరగా ఆ పరీక్ష నిర్వహించాలని టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు జంగయ్య, ప్రధాన కార్యదర్శి చావ రవి, విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశ్వరను కోరారు. మల్టీ జోన్ 1లో బదిలీ అయిన స్కూల్ అసిస్టెంట్లు అందరినీ కూడా ప్రస్తుత స్థానాల నుంచి రిలీవ్ చేసి ఆ ఖాళీలో ప్రత్యామ్నాయ పోస్టులు చేయాలని గుర్తించారు. అయితే ముఖ్యంగా అలాగే ఇక్కడ ఎస్సీఈఆర్టీలో అక్రమ డిప్యూటేషన్లను రద్దు చేయాలని టీపీటీఎఫ్ విన్నవించింది. నిబంధనలకు విరుద్ధంగా ఎలాంటి రాత పరీక్ష లేకుండా foreign service work deputation, oral deputation పేరుతో అర్హత లేని కొంతమంది ఉపాధ్యాయులు పనిచేస్తున్నారని, వారి విద్యా వ్యవస్థను పక్కదారి పట్టిస్తున్నారని ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు వై అశోక్ కుమార్, ప్రధాన కార్యదర్శి పి నాగిరెడ్డి వినతి పత్రం అయితే అందజేశారన్నమాట. దశాబ్దాలుగా పదోన్నతులు లేక ఒకే స్థాయిలో సేవలు అందిస్తున్న భాషా పండిత వ్యవస్థను రద్దు చేయాలని కూడా, తొలిమెట్టు ఉన్నత న్యాయ కార్యక్రమాలు కూడా నిలిపేయాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారన్నమాట. సో ఈ విధంగా ఈ ఉద్యోగులకు సంబంధించి కీలక విన్నపాలు అయితే చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.